శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి 25 ఏళ్ల నాటి చందమామ కథ పాడుపడిన పూరి గుడిసె అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. అనంగరాజ్యాన్ని పూర్వం ఒకప్పుడు చక్రధర మహారాజు ఏలుతూ ఉండేవాడు. ఆయన నివసించే రాజభవనం 7 తరాల కిందట నిర్మించింది. పూర్వులు ఆ భవనాన్ని ఏనాడు నిర్మించారో అంతే, మళ్ళీ అది మరమ్మతు అనే మాటే ఎరుగదు. రాను రాను ఆ రాజభవనం శిథిలమైపోయి కంటితో చూడటానికే అసహ్యం వేసే స్థితికి వచ్చింది. ఇంతకాలమైన తరువాత ఇప్పుడు మరమ్మతు మాట తలపెట్టినట్లయితే అది అయ్యే పని కాదని చక్రధర మహారాజు ఉపేక్ష చేసి ఊరుకున్నాడు. కానీ చూడగా చూడగా చక్రధరునికి ఈ సమస్య వెగటు పుట్టించింది. ఇక ఒక్క నిమిషమైనా ఆ భవనంలో నిలవటం రోత అనిపించింది. పైగా ఎక్కడైనా మనసుకు ఆహ్లాదకరమైన స్థలం చూసుకుని నివాసం ఏర్పరచుకోవాలని బుద్ధి పుట్టింది. ఈ సంకల్పం కలిగిన వెంటనే చక్రధర మహారాజు క్షణమైనా ఆ భవనంలో నిలవలేదు. పరివారాన్ని తీసుకుని బయలుదేరాడు. పోయి పోయి ఒక నదీ తీరం చేరుకున్నాడు. నదీ తీరమందు ఆయన పొందిన ఆనందం మాటలతో చెప్పటానికి అలవి కాదు. ఇక్కడికి రాగానే ఆయనకు శరీరము మనస్సు కూడా ఒక కొత్త జీవంతో ప్రకాశింపసాగినాయి. ఈ కారణం చేత రాజు నదీ తీరానికి చేరువలోనే ఒక కొత్త భవనం నిర్మించాలని సంకల్పించి ఈ ప్రదేశం ఎవరిదో ఏమిటో కనుక్కోమన్నాడు. అక్కడనే గుబురుగా పెరిగిన చెట్ల సందున ఏదో ఇల్లు కనిపించేసరికి అందరూ కలిసి అక్కడికి పోయి చూశారు. అది ఒక చిన్న కుటీరం. ఆ కుటీరం లోపల 90 ఏళ్ల ముసలిది ఒకరితో ఉన్నది. తన కుటీరం దగ్గరకు వచ్చిన ఆ జనం రాజు పరివారం అని తెలిసి ఆమె చాలా సంతోషించింది. వారిని తగు మర్యాదలతో ఆదరించి, మీరెందుకు బాబు ఇలా దయచేశారు అని అడిగింది. అప్పుడు మంత్రి ఆమెతో, అవ్వా, ఇక్కడ మా ప్రభువులకు ఎంతో సుఖంగా ఉన్నదని సెలవిస్తున్నారు. రాజభవనం నిర్మించేందుకు ఇక్కడ విశాలమైన స్థలం కావాలి. కనుక దారిలో ఉన్న నీ కుటీరాన్ని తీసివేయవలసి ఉన్నది అని చెప్పాడు. అందుకు ముసలిది, అయ్యో నా తండ్రి, రాజావారు భవనం కట్టుకుంటామంటే నే వద్దంటానా? అంతకంటే నాకు మాత్రం కావలసిందేముంది? అయితే ఈ కుటీరం 7 తరాల నాడు మా పూర్వులు కట్టించింది. ఇప్పుడు నా తరం వచ్చేసరికి నేను చితికిపోయి ఉండటం చేత కానీ డబ్బు అయినా పెట్టి మరమ్మత్తైనా చేయించలేకపోయాను. లేకపోతే పోయింది. నేను మటుకు ఈ పూరిపాక వదిలిపోలేను. ఎప్పటికైనా కాలం కలిసి వస్తే నేయించుకుంటా, లేకుంటే లేదు. కానీ ఈ స్థలం మాత్రం వదిలిపోలేను అని చెప్పింది. అప్పుడు మంత్రి మళ్ళీ వృద్ధురాలితో, ముసలి, సరే నువ్వు చెప్పిన మాట బాగానే ఉంది. కానీ పిచ్చి పిచ్చి ఊహలు పెట్టుకుని నేను ఇక్కడి నుంచి కదలను అంటే వీలు కాదు. అలా అనటం కేవలం మూర్ఖత్వం అనిపించుకుంటుంది. ఈ కాస్త స్థలము వదిలేశావంటే రాజావారు వారి రాజ్యంలో నీకు ఎక్కడ కావలిస్తే అక్కడ అంతకు 10 రెట్లు విస్తీర్ణం గల స్థానం ఇస్తారు. లేదా నాకు స్థలం అక్కర్లేదు, డబ్బే కావాలి అంటావా? అలాగే కోరుకో, నీ ఇష్టం వచ్చినంత ధనం ఇప్పుడే తెప్పించి ఇస్తాను అన్నాడు. అందుకు ముసలిది, నాయనా, నీ పెద్ద పెద్ద స్థలాలు నాకు వద్దు, నీ ధనపు రాసులు నాకు పనిలేదు. లక్ష రాని పోని, ఈ కుటీరంలో నుంచి మటుకు నేను కదలపోయేది లేదు. రాజుగారికి కావాలంటేనే నా కుటీరం జోలికి రాకుండా ఈ విశాల ప్రదేశంలో ఎక్కడైనా కట్టుకోమను భవనం అని నిర్భయంగా చెప్పింది. అప్పుడు పరివారం అందరూ ముసలిదానికేసి కోపంగా చూశారు. మాట్లాడుతున్నది ఎవరితోనో ఒళ్ళు తెలియకుండా ఉందే దీనికి, దీని బతుకెంత, దీని పూరిపాక ఎంత, లాగిపారేయండి అంటూ మంత్రి మండిపడ్డాడు. అప్పుడు మహారాజు వారందరినీ శాంతపరిచాడు. అవ్వ చెప్పిన మాటలను శ్రద్ధగా ఆలకించి వాటిని సరిగ్గా అర్థం చేసుకున్నది మహారాజు ఒక్కడే. ఆమె చెప్పిన మాటలకు మహారాజు హృదయంలో గొప్ప సంచలనం కలిగింది. అవ్వకు తన జన్మస్థలం మీద ఉండే అభిమానానికి, ఆమెకు తన పూర్వీకుల మీద ఉండే భక్తికి ఆయన విస్తుపోయాడు. ఈ మాటలు విన్న తరువాత తను తలపెట్టిన పని ఎంతో తప్పిదంగా తోచింది. ప్రాజ్ఞుడను ప్రభువును అయిన నాకు ఈ ముసలిదానిపాటి కూడా ఆలోచన లేకపోయిందే అని విచారించాడు. మంత్రిని పరివారాన్ని చేరపిలిచి, ఈ ముసలిది నాకు ఒక గొప్ప పాఠం నేర్పింది. నేను నా ఇల్లు చక్కబెట్టుకుని నా పూర్వీకుల గౌరవం నిలబెట్టాల్సింది విధి. నా విధిని నేను మరిచాను. అదృష్టవశం చేత మనం ఇక్కడికి రావడంతో ఈ అవ్వ నా విధిని నాకు జ్ఞాపకం చేసింది. నేనిక నా రాజభవనానికి పోను. ఇక్కడనే ఈ చెట్ల కిందనే ఉంటాను. ఇక్కడే ఉండి నా రాజభవనం మరమ్మతు చేయిస్తాను. నా పూర్వీకులు కట్టిన ఆ భవనాన్ని కళకళ్లాడేటట్టు చేసి కానీ మళ్ళీ అందులో ప్రవేశించను అని తన నిశ్చయం వెల్లడించాడు. రాజుమాటలు పరివారంలో కొందరే గ్రహింపగలిగారు. తక్కిన వారు ఆయనను పిచ్చివానిగా తలిచారు. ఆ క్షణం నుంచి రాజు ఆ చెట్ల కిందనే బస ఏర్పరచుకుని చల్లని పిల్లవాయువులు అనుభవిస్తూ కాలక్షేపం చేయసాగాడు. రాజు ఇక్కడ మకాం చేయగానే నగరంలోని ప్రజలంతా ఇక్కడికే వచ్చేశారు. నివాసానికి ఇక్కడే బాగా ఉన్నదని గ్రహించారు. రాజుతో పాటు అందరూ ఇక్కడ చెట్టు కిందనే చిన్న చిన్న కుటీరాలు వేసుకుని నివాసం ఏర్పరచుకున్నారు. కొద్ది రోజులకల్లా ఆ ప్రదేశమే ఒక చక్కటి పట్టణంగా తయారయ్యింది. అయితే ఇది పట్టణ లక్షణాలతో నిండిన పట్టణం కాదు, పల్లె లక్షణాలు గల పట్టణం అన్నమాట. ఇక్కడ కొన్ని ఇళ్ళు లేచాయి. రాజభవనము వెలిసింది. కొత్త కట్టడాలు ఎన్ని వెలిసినప్పటికీ 7 తరాల నుండి పడి ఉన్న అవ్వకుటీరాన్ని మటుకు రాజు కదపలేదు, ఎవరినీ కదపనీయలేదు. తన కృతజ్ఞత తెలపటానికని చక్రధర మహారాజు అవ్వకుటీరం మరమ్మతు చేయించాడు. అంతేకాదు, ఆ చెట్ల కింద వెలిసిన నగరానికి అవ్వ పేరు మీదుగా అవ్వాపురం అని పేరు పెట్టాడు. చక్రధర మహారాజు తన తరంలోనే దీక్ష పట్టి అనంగరాజ్యంలోని తన పూర్వీకుల రాజభవనం బాగు చేయించాడు. అది కళకళలాడుతూ ప్రకాశించింది. అయితే మహారాజు తన జీవితాంతం వరకు రాజకార్యాలు అనంగరాజ్యంలోని తన పూర్వీకుల భవనంలో చూసుకుంటూ నివాసం మటుకు అవ్వాపురంలోనే పెట్టుకున్నాడు.